హలో ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనమైతే Kadapa dargah అయితే వెళ్తున్నాము. వీడియో అయితే చాలా బాగుంటుంది, ఫుల్ ఎంటర్టైన్మెంట్. చిన్నపిల్లలు, మేము ఫ్రెండ్స్ అందరూ అయితే ఉన్నాము ఇక్కడ అయితే. Hi friends.
Hi hi.
తేరగానే కాదు. హాయ్. तेरा नाम क्या?
निहान।
निहान, कौन सी स्कूल?
LKR Rover School.
కడపలో అయితే మనం ఎంట్రీ అయితే ఇచ్చేసినాం.
छोटे पैकेट 10 का 20 रुपए का वो 10 रुपए एक्स्ट्रा होता है, एक्स्ट्रा देते नहीं पूरा।
దర్గా లోపలికి అయితే వచ్చినాము. గురువారం కాబట్టి ఒక మాదిరిగా అయితే ఉన్నారు భక్తులు. గురువారం కాబట్టి చాలామంది లేరు, కానీ ఒక మాదిరిగా అయితే ఉన్నారు. అంటే మార్నింగ్ టైం, మధ్యాహ్నం టైం అవుతుంది, 1 గంట కావస్తుంది. ఇంకా ఓ 15-20 నిమిషాల్లో అయితే దర్గా అయితే క్లోజ్ చేస్తారు. అజాన్ చేస్తారు కదా, 1 గంటకు అజాన్ తర్వాత అయితే క్లోజ్ చేస్తారు. మన ముందు అయితే కనపడతా ఉంది మసీదు. వాతావరణం చల్లగా కూల్గా వేరే లెవెల్ అయితే ఉంది వాతావరణము. ఎండ కూడా చిన్నగా లైట్గా ఉంది. అయితే చాలా ఆహ్లాదకరమైన వాతావరణం ఉంది. ఇప్పుడైతే ఇక్కడ చూద్దాం మనం, దర్గా లోపల అయితే భక్తులు ఉన్నారు. గురువారం కాబట్టి కొంచెం ఒక మాదిరిగా అయితే ఉన్నారు. ఇక ఫ్రెండ్స్, టెంకాయల కార్యక్రమం అయితే అయిపోయింది. ఇక్కడ నుంచి ఇక్కడికైతే వస్తున్నాం మేము. पेंटिंग कंस्ट्रक्शन कितने दिन है? సమ మహినా వచ్చే ఒక నెలలో కన్స్ట్రక్షన్, అదే ఒక నెలలో, రాబోయే నెలలోనో 2 నెలల్లోనో ఉరుస్ అయితే ఉంది. దానికి సంబంధించి వర్క్ అయితే జరుగుతూ ఉంది. అదే పెయింటింగ్ అవి ఇవి మొత్తం చేస్తున్నారు. దర్గా బయట ఆవరణం ఇది చాలా అద్భుతంగా అయితే ఉంది.
కంపల్సరిగా మంచి నమ్మకంతో వచ్చి ఏదైనా అనుకుంటే మటుకు కంపల్సరీ ఉంది కాబట్టి పావురాలు అయితే చాలా తక్కువ అయితే ఉన్నాయి. లేకపోతే వేరే లెవెల్ ఉంటుంది ఇక్కడ. పావురాలు ఎక్కువ ఉంటాయి, తాటి చెట్లు, ఖర్జూరపు చెట్లు. దర్గా లోపల నుంచి అయితే వచ్చినాము. దర్గా అయితే చూసినారు కదా, హిందూ ముస్లిం అనే భేద అయితే ఏం లేకుండా ప్రతి ఒక్కరైతే వస్తారు. ప్రతి ఒక్కరు అయితే వచ్చి ఇక్కడైతే ఫాతిహా అవి ఇవి వాళ్ళకు తోచింది అయితే చెప్పి వెళ్తారు. ఓకే, ఇదైతే మసీద్ ఫ్రెండ్స్. మసీదు ఇప్పుడైతే అజాన్ ఇస్తారు, అంటే 1 గంటకు. టైమింగ్ వచ్చేసి ఇంకా కాలేదు. ఇదైతే వుజూఖానా, వుజూ చేసుకునే ప్లేస్. దర్గాకి మసీద్కి మధ్యన ఒక గేట్ అయితే ఉంటుంది. ఇది ఇప్పుడు అజా అయిన తర్వాత ఓపెన్ అయితే చేస్తారు. ఒక మనిషి వచ్చేది అయితే ఎప్పుడు ఓపెన్లో ఉంటుంది. ఒక మనిషి యువతల నుంచి యువతలకు వచ్చేది. ఇక్కడ వుజూ చేసుకొని అది దర్గా అయితే ఉంది, దర్గా కనపడుతుంది. అక్కడి నుంచి నేరుగా ఇక్కడికైతే మనము ఇది దర్గా చూసుకుంటే మటుకు వేరే లెవెల్లో ఉంటుంది లోపల. అంటే నమాజ్ అజాన్ టైం అయితే ఇక్కడికైతే రావచ్చు, మసీద్ నమాజ్ చేసుకోవచ్చు. మసీద్ అయితే క్లీన్ చేస్తున్నారు. ఒక 15 నిమిషాలు మనం అయితే మసీదు నమాజ్కి వస్తాం. ఇక్కడ ఫ్రెండ్స్ దర్గా నుంచి మసీదుకి వెళ్ళే మార్గం ఇదైతే. దర్గాలో నుంచి మసీదుకి అయితే వచ్చినాము. బ్యాక్ సైడ్ ఉంది కదా మసీద్ అయితే కనపడతా ఉంది. వచ్చిన కార్యక్రమం అయితే ముగించుకున్నాము. త్వరలోనే దర్గా యొక్క ఉరుసు కూడా జరగబోతుంది. పెద్ద పెద్ద వాళ్ళు, విఐపీస్, ఏఆర్ రెహమాను, అమితాబ్ చాలామంది అయితే వస్తారు. ఫిలిం స్టార్స్ కానీ రాజకీయ నాయకులు కానీ చాలామంది అయితే ఇక్కడికి వస్తారు. ఎందుకంటే ఇక్కడ వచ్చి ఏమన్నా సిఫారసు మనకు పెద్ద అలాగే చేసుకోవాలనుకుంటే మటుకు చాలా బాగా అవుతుంది. నమ్మకంతో వచ్చి నమ్మకంతో చేసుకునే వాళ్ళకైతే ఇక్కడ విజయం కంపల్సరీగా వరిస్తుంది. అనుమానంతో అయితే వద్దు. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే చూస్తున్నారు కదా, బయట ఆవరణంలోకి అయితే వచ్చినాము. షాప్స్ గీప్స్ అన్నీ అయితే ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే దర్గా ఆవరణం బయటికి అయితే వచ్చినాము. అక్కడి నుంచి ఇక్కడ Famous chicken leg piece centre అయితే ఒకటి అయింది, అజా అవుతుంది. మేము అక్కడ పోయి చికెన్ లెగ్ పీస్ అవి ఏమన్నా ఉంటే అవి తినేసి.
जाओ अंदर बैठो, फैन डाल बैठो, फैन है देखो।
ఏ कहता कि चटनी का
100 रुपये।
100 रुपये। 100.
मैं भी ब्लॉग बनाता।
జోహర్ నమాజ్కి అయితే వచ్చాను. నమాజ్ అయితే అయిపోయింది. చదివిన తర్వాత అందరూ నమాజ్లు అయితే వేరేవి చదువుకుంటున్నారు. పిల్లలు పెద్దలు అందరూ అయితే కలిసి నమాజ్ అయితే చదువుకున్నారు. మసీద్ అయితే వేరే లెవెల్లో ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నమాజ్ అయితే చదువుకున్నాను. దర్గా వచ్చేసి మళ్ళీ 1 గంట నుంచి సాయంత్రము అజా 4:30 5 వరకు క్లోజ్ అయితే ఉంటుంది. మళ్ళీ సాయంత్రం అయితే ఓపెన్ చేస్తారు. ప్రతిరోజు అయితే ఇలాగే ఉంటుంది. ఈ దర్బార్ ఇక్కడికైతే వచ్చినాము. బిర్యానీ, వేడి వేడి మటన్ సూప్.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే కడప షాహీ దర్బార్ రెస్టారెంట్లో అయితే వచ్చినాము. ఇది మండి అయితే మా ఫ్రెండ్ ఆర్డర్ అయితే చేసినాడు. సప్పగా నాకైతే అస్సలైతే నచ్చలేదు. అందులో మామూలు బిర్యానీ అయితే తినొచ్చేమో కానీ ఇదైతే అసలు టేస్ట్ లేదు. నాకైతే నచ్చలేదు. అది నా అభిప్రాయము, మీ ఇష్టం.
NTR circle smart camera centre దగ్గరకు అయితే వచ్చినాము. ఆయనకైతే స్టార్టింగ్లో అయితే మేము ఫాలోఅప్ చేస్తుండే, అప్పుడైతే చాలా తక్కువ ఉంది ఆ సబ్స్క్రైబర్లు. ఇప్పుడు వచ్చేసి 1 lakh subscribers అయిపోయి ప్లేట్ కూడా వచ్చింది యూట్యూబ్ నుంచి ఆయనకు. కంగ్రాట్స్. హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూస్తున్నారు కదా, కడప ఎయిర్పోర్ట్ దగ్గరకు అయితే వచ్చినాము. విమానాశ్రయం Kadapa airport. Okay friends, airport లోపలికి అయితే అలౌమెంట్ లేదు. దిగులుగా కూర్చున్నాడు, బాధపడుతున్నాడు.